హాయ్ అండి, మా పాపకి కేక్స్ అంటే చాలా ఇష్టం. ఎంత ఇష్టం అంటే ప్రాసెస్ చెప్పి మమ్మీ నేనే చేసుకుంటాను, నీకెందుకు శ్రమ అనేసి అడుగుతుంది. అలా ఎన్నోసార్లు బిస్కెట్స్తో కేక్స్ కూడా చేసింది. తను కేక్ చేయడం మాటకేమో కానీ తర్వాత కిచెన్ కౌంటర్ అంతా క్లీన్ చేసేసరికి నా పని అయిపోయింది. కానీ పిల్లలు ఏదో ఒకటి నేర్చుకుంటారు కదా అని నేను వదిలేసేదాన్ని అనమాట. ఈసారి కప్ కేక్ చేయి మమ్మీ అనేసి అడిగింది. కప్స్ లేవు, తెచ్చాక చేస్తానులే అంటే లాస్ట్ సండే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు కాఫీ కప్స్ అయితే తీసుకొచ్చింది. అమ్మ వాళ్ళ హౌస్ కన్స్ట్రక్షన్కి మేస్త్రులు పని వాళ్ళు వస్తారు కదా, వాళ్ళకి మార్నింగ్ ఈవినింగ్ టీ ఇవ్వడానికి అమ్మ కప్స్ అయితే కొనింది. అందులో కొన్ని కప్స్ అడిగేసి తీసుకొచ్చింది. ఇంకా అమ్మ అయితే ఫోన్ చేసేసి కాఫీ కప్పులు అడిగింది అమ్మ, వాడితే అదేం చేస్తుంది అని అంటే ఇలా కప్ కేక్ చేయమంది, అందుకే గల నీ దగ్గర నుంచి తెచ్చుకుంది అని చెప్పాను. వాళ్ళకి టీ ఇవ్వడం కోసం అమ్మమ్మ కప్స్ తెస్తే అందులో నువ్వు తెచ్చేసావా అంటే అవును కప్ కేక్ చేద్దామనేసి అమ్మమ్మకి అడిగేసి తీసుకొచ్చాను. ఇప్పుడైతే కప్ కేక్ చెయ్యు లేకపోతే నేనైనా చేసుకుంటానని అడిగింది. వద్దులే నువ్వు చేసావంటే ఇంకా వెనక నుంచి కౌంటర్ అయినా నేనే క్లీన్ చేసుకోవాలి, దాని బదులు కప్ కేక్ చేసేస్తేనే బెస్ట్ అనేసి ఫస్ట్ టైం మిక్సీ జార్లో ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసి బ్లెండ్ చేసేసి కప్స్లో వేసి బేక్ చేసేసానండి. చాలా ప్లఫీగా వచ్చే టేస్ట్ కూడా సూపర్గా ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.